హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గం గణపతయే నమః. గణపతి ఎవరు అని అడిగినప్పుడు అంబాసుతుడు అని సంగీతం నేర్చుకున్నవారు, పార్వతీసుతుడు గణాలకు అధిపతి అని ఇతరులు చెప్తారు. అయితే పార్వతీ పరమేశ్వరుల వివాహానికి పూర్వం ఒక అద్భుతం జరిగింది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సతి వియోగంతో విరాగిగా మారిన శివుడు హిమాలయాలకు వెళ్ళి నిర్వికార నిశ్చల సమాధి స్థితిలో కఠోర తపస్సు చేస్తూ ఉండగా శివుడినే భర్తగా పొందడానికి పునర్జన్మించిన పార్వతీదేవి ఆయన్ను చేరుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. అవి ఏవీ శివుడిని కదిలించలేకపోయాయి. చివరకు మన్మథబాణ ప్రయోగం కూడా ఫలించకపోవడంతో దుఃఖితురాలయ్యున్న పార్వతీ ఎదుట బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయి, అమ్మా పార్వతి, దుఃఖించకు. లోక కళ్యాణార్థం మీ ఇరువురి కళ్యాణం తథ్యం. అయితే ఈ సత్కార్యం జరగాలంటే నీవు భక్తి శ్రద్ధలతో ఓం గం గణపతయే నమః అనే మహామంత్రాన్ని పఠించినట్లయితే ఆ మహాగణపతి ప్రసన్నుడై నీకు దర్శనమిచ్చి కోరిన వరాలను అనుగ్రహిస్తారని వివరించారు. అంతటా పార్వతీదేవి ఒక శుభముహూర్తంలో భక్తి శ్రద్ధలతో ఆ మహాగణపతిని పూజించి చతుర్ముఖ బ్రహ్మ ద్వారా ఉపదేశం పొందిన ఆ మహామంత్రాన్ని జపిస్తూ తపోదీక్షలో మునిగిపోయింది. హైమావతి తపోదీక్షలో వారాలు నెలలు గడిచిపోయాయి. ఆమె కేవలం వాయుభక్షణ చేస్తూ కఠోర తపస్సు చేస్తూ ఉండగా ఆ తపోజ్వాలలకి బ్రహ్మాండ మండలాలన్నీ దహించుకుపోతాయేమోనని సర్వలోకవాసులు భయంతో వణికిపోసాగారు. అలా సంవత్సర కాలం పాటు నిరాటంకంగా జరిగిన పార్వతీ తపస్సుకు మెచ్చి మహాగణపతి తన వైనాయక లోకం నుండి దిగివచ్చి దర్శనమిచ్చారు. అప్పుడు ఆ పరబ్రహ్మ స్వరూపం ఎలా ఉందంటే, అపూర్వమైన తేజస్సు నడుమ సహస్రాధిక చంద్రుల ప్రకాశమును మించిన తెల్లటి శరీర ఛాయతో త్రినేత్రములు దశభుజములు కలిగి ఉన్నారు. దక్షిణ భాగ హస్తముల యందు వరుసగా చక్రము, ఔషధీ పాత్ర, కలువ పువ్వు, స్వర్ణ పాత్ర అభయహస్తములతోనూ, అలాగే వామభాగ హస్తముల యందు వరుసగా పాసము, చెరకు, పద్మము, గదలను ధరించి తన వామాంకముపై కూర్చొని ఉన్న శక్తిని తన ఎడమవైపు ఐదవ హస్తముతో పట్టుకొని మహావిరాట్ స్వరూపంతో ప్రకాశిస్తూ దర్శనమిచ్చారు. అప్పుడు పరబ్రహ్మ, అమ్మా, నీ భక్తి శ్రద్ధలకు సంతసించాను. నీ ఇష్టకామ్యములేమిటో చెప్పు, అనుగ్రహిస్తాను అన్నారు మందహాసం చేస్తూ. అప్పుడు పార్వతీదేవి ఆ పరబ్రహ్మ స్వరూపమునకు వందనాలు అర్పిస్తూ, నీ విశ్వవిరాట్ స్వరూపాన్ని దర్శించి ధన్యురాలినయ్యాను. నాలోని మనోవికారాలు నశించాయి. నాకు మోక్షాన్ని ప్రసాదించు అని భక్తి పారవస్యంతో ప్రార్థించింది.
అమ్మా, నీ మనస్థితి నాకు అర్థమైనది. నీవు శక్తి స్వరూపినివి. మూల ప్రకృతి వన్న సత్యాన్ని విస్మరించి భ్రమలో మాట్లాడుతున్నావు. కానీ నీ మనోరథం నాకు తెలుసు. శక్తివైన నీవు పురుషుడైన పరమేశ్వరుడి చెంత చేరాలని తపిస్తున్నావు. అతి త్వరలోనే నీవు పరమశివుడిని పరిణయమాడి జగత్తుకే మాతవై జగదీశ్వరి అన్న నామంతో విరాజిల్లుతావని వరాలను అనుగ్రహించి అంతర్ధానమయ్యారు. తరువాత పరమేశ్వరుడు తపస్సు చాలించి సర్వదేవత భూతగణాలతో హిమనగరానికి వచ్చి పార్వతిని వివాహం చేసుకొని కైలాసానికి చేరి సంతోషంగా జీవనం సాగించారు. కాలక్రమేణా వారికి ఇద్దరు కుమారులు. ఒకరు గణపతి, రెండవ వారు షణ్ముఖుడు. ఈ విధంగా పరబ్రహ్మ స్వరూపమే మహాగణపతి అని తెలుసుకున్నాం. కానీ అనంతకోటి బ్రహ్మాండాలను కేవలం సంకల్పమాత్రం చేతనే సృష్టించిన ఆ పరబ్రహ్మ సత్యస్వరూపాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడం ఎంతటి వారికైనా సాధ్యం కాదు కదా. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు కదా గణపతి. మరి పార్వతీ తనయుడైన గణపతి తన పుట్టుకకు ముందే తన తల్లిని ఎలా అనుగ్రహిస్తారు? గణపతి పార్వతీ పుత్రుడా లేక వరదానం చేసిన పరమాత్ముడా అనే విషయాలను మరుసటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.